నమస్తే అందరికీ. ప్రేమ పెళ్ళిళ్ళు, ప్రేమించుకోవడం, కులాంతర వివాహాలు, లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్. పెద్దలు ఒప్పించి మెప్పించి పెళ్ళి చేసినట్టు కూడా ఈ సమాజంలో ఆరు నెలలకు, మూడు నెలలకు, సంవత్సరం లోపల కూడా చాలామంది విడాకులు తీసుకున్నారు, డైవర్స్. అలాగే ప్రేమ పెళ్ళిళ్ళు, ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకొని కొంతమందిని పెద్దలు ఒప్పించి పెళ్ళిళ్ళు చేసుకున్న ఒక్కొక్కసారి ఇబ్బందులు గురయ్యి అవి కూడా విడాకులు, అగ్రిమెంట్ల వరకు ఉన్నాయి. అలాగే పెద్దలకు తెలియకుండా, ఎవరికి చెప్పకుండా, అటుపక్క తల్లిదండ్రులకు ఇటుపక్క తల్లిదండ్రులకు తెలియకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తులు దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ చాలా వరకు మన భారతదేశంలో ఆ పెళ్ళిళ్ళు క్లారిటీగా నిలబడ్డట్టు, క్లారిటీగా వారు సంసారం చేసుకొని జీవిస్తున్నట్టు దాఖలాలు లేవు. ఇలాంటి విధానాలలో ఇంకా కులాంతర వివాహాల విషయానికి వస్తే ఒక ఎస్సీ ఒక బీసీ కానీ, ఒక ఓసీని కానీ, ఒక ఓసీ ఒక ఎస్సీని కానీ, ఒక ఎస్టీని కానీ, ఒక బీసీని కానీ, లేదంటే ఒక ఎస్టీ ఒక ఓసీని కానీ, ఒక బీసీని కానీ, ఒక బీసీ ఒక ఓసీని కానీ, ఒక ఎస్సీని కానీ, ఎస్టీని కానీ, లేదంటే ఒక ఎస్సీ ఒక ముస్లిం కానీ, మైనార్టీ కానీ, ఇలా ఎక్కడ ఎవరిని ఏ విధమైన పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా అవి సమాజంలో నిలవడం లేదు. ఆ సమాజానికి చాలామంది నువ్వు ఎస్సీ అబ్బాయిని చేసుకున్నావా, నువ్వు ఎస్సీ అమ్మాయిని చేసుకున్నావా అని మాటి మాటికి ఎత్తి పొడిచే విధంగా మాటలు, రకరకాలుగా ఇబ్బందులు గురి చేసే విధానాల్లో వాళ్ళకు వాళ్ళకు సంబంధించిన వ్యక్తులంతా తయారయ్యారు. కాబట్టి నేను ఒకటే సమాజానికి తెలియజేస్తున్నా, క్లారిటీగా బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా కూడా ఆధునిక విధానాలతోనే ఆలోచన చేయండి. గతం మాదిరిగా లేకుండా ఇంకా ఇంకా వేరే విధంగా వేరే విధంగా ఆలోచన చేయకుండా మనము ఈ మాటలు వింటే బాగుపడతామా లేదా, వీళ్ళ మాటలు వింటే ఇబ్బందులు గురవుతామా బాగుపడతామా, లేదంటే ఇంతమంది మన బాగు కోసం తెలియజేస్తున్నారు, వీళ్ళ మాటలు వింటే మనకు ఇబ్బందులు గురి కాము కదా. రకరకాలుగా సొసైటీలో ఎంతోమంది ఎన్నో విధాలుగా ఏం మాట్లాడినా ఎక్కడికైనా ఎప్పుడైనా ఎప్పుడు ఏ విధానంలోనైనా కులాంతర వివాహాలు మాత్రం చాలా వరకు ఇబ్బందికరంగానే ఉన్నాయి మన భారతదేశంలో. కాబట్టి బాగా ఆలోచన చేయండి. ఎంబీబీఎస్ డాక్టర్ కోర్సు చదివిన వాళ్ళు కులాంతర వివాహాలు చేసుకున్నా బాగుపడ్డారు. అలాగే ఒక ఐఏఎస్ క్యాడర్లో ఒక కలెక్టర్లు కులాంతర వివాహాలు చేసుకున్నారు, బాగుపడ్డారు. ఒక ఐపీఎస్, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నత అధికారులు కులాంతర వివాహాలు చేసుకున్నారు, బాగుపడ్డారు. అలాగే ఒక బిజినెస్ చాలా వరకు కోట్ల రూపాయల ఆస్తిపరులు కొన్ని చోట్ల కొన్ని చోట్ల వాళ్ళ బిజినెస్ విధానంలో కులాంతర వివాహాలు చేసుకున్నారు, బాగుపడ్డారు. అలాగే చాలామంది ఒక స్థితి స్థితిగతులను ఏర్పాటు చేసుకొని వీళ్ళు కలెక్టర్లా, వీళ్ళు ఎంబీబీఎస్ఆ, వీళ్ళు ఎఫ్ఆర్సిఎస్ఆ, ఇంకా ఇంకా వీళ్ళు ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ, ఎన్నో విధాలుగా ఆలోచన చేసుకొని వాళ్ళు ఈ స్థాయికి అయితే మనకు కులం అవసరం లేదు, ఈ స్థాయిలో ఉంటే మనకు కులం ఇబ్బంది గురి ఇబ్బందులు గురవుతుంది, ఈ స్థాయికి అయితే ఎటువంటి సమస్యలే ఉండవు అన్న ఆలోచన ధోరణిలో తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులకు తగ్గట్టుగా తనయ్య తనయులు ఉన్నారు. కాబట్టి క్లారిటీగా బాగా ఆలోచన చేసుకొని ఎక్కడ ఏ విధానాలతో అయితే మీరు సంపూర్ణంగా ఇబ్బందులు లేకుండా ఉంటారంటే మీ చదువు బలమైన నాయకత్వం వహిస్తుంది. మీ చదువు, మీ ఉన్నత గొప్ప చదువులు మీ ఆర్థిక బలోపేతాన్ని ఎట్లా కావాలంటే ఎట్లా మలుపులు మలుపులు చేర్పులు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఓకే అవుతుంటాయి. కాబట్టి ఎక్కడ కూడా మీరు ప్రేమించినాం పెళ్లి చేసుకున్నాం, ప్రేమించినాం పెళ్లి చేసుకున్నాం, ప్రేమించినాం పెళ్లి చేసుకున్నాం అనేది కాకుండా ఈ ప్రేమలో ఎంతవరకు నీతి ఉంది, నిజాయితీ ఉంది, ఈ ప్రేమలో మనం రేపు సపరేట్ అయినా లేదంటే ఉమ్మడిగా ఉన్నా లేదంటే ఫ్యామిలీగా బలపడాలన్నా ఎవరి సపోర్ట్ కావాలి, ఎవరి మద్దతు కావాలి, ఎన్నో ఆలోచనలలో ఈ సమా సమాజం ఉంది. సామాజిక విధానాలతో ముందుకెళ్ళే మార్గాలలో ఈ ప్రేమ పెళ్ళిళ్ళు కానీ, అరేంజ్ మ్యారేజ్ కానీ, రకరకాలుగా రకరకాలుగా ఉండే విధానాల్లో కానీ ఇబ్బందులు పడకుండా మీ జీవితాలు మంచి చాకచక్యంగా ఏర్పాటు చేసుకునే విధంగా ఉండాలని Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్ ద్వారా చంద్రన్న మహాజన అనే నేను మీ అందరికీ ఈ విషయాలు.